అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు నవంబర్ 1వ తారీఖు 2025 శనివారం. శనివారం ఆదివారం మార్కెట్ యార్డ్కి సెలవులని తెలిసింది. కాకపోతే 2 రోజుల నుంచి 2 రోజులు అంటే తుఫాను వచ్చిన తర్వాత రైతులు కూడా చాలామంది కూడా కొంతమంది యార్డ్లో కలిసిన, కొంతమంది ఫోన్ల ద్వారా కామెంట్ రూపంలో అసలు ఈ తుఫాను ప్రభావం మిర్చి తోటల మీద ఏ జిల్లాలుగా వారికి ఎంత ప్రభావం చూపింది అని చెప్పేసి కొంతమంది అటు కర్నూలు, నంద్యాల అటువైపు రైతులు అడగటం, ఇటు గుంటూరు వైపు ఎలాగుందండి, గుంటూరు కూడా కొద్దిగా బాగానే ఉందని చెప్పేసి తుఫాను ప్రభావం మిర్చి తోటల మీద అని చెప్పేసి అడగటం జరిగిందండి. అటు కర్నూలు, నంద్యాల అక్కడ రైతులు, మన గుంటూరు, బాపట్ల, కృష్ణా జిల్లా ఈ రైతులు కూడా అటు ముందుగా కొత్త మిర్చి సరుకులు అటువైపు నంద్యాల, కర్నూలు వైపు ముందుగా వస్తాయండి. అటు ప్రభావం, తుఫాను ప్రభావం అటు ఎలా, దానివల్ల పంట నష్టం ఏమైనా జరిగిందా, ఎంత పర్సెంటు ఏంటి అనేది వాళ్ళు అడగటం జరిగిందండి. దీనికి తోడు కొంతమంది రైతులు మార్కెట్ రేట్లు కొద్దిగా పెరిగినాయి, పెరుగుతున్నాయా, ఇంకా పెరుగుతాయా, దీని మీద కొద్దిగా చిన్న వీడియో చేయమని చెప్పేసి అడగటం జరిగిందండి. దానితోడు కొంతమంది వ్యాపారస్తులు కూడా నన్ను కూడా నిన్న మొన్న అంటే అటు గురువారం శుక్రవారం కూడా ఏమంటే పంట పరిస్థితులు ఎలా ఉన్నాయి మన రాష్ట్రం మొత్తం మీద, కొంచెం కర్నూలు కూడా ముందు వస్తుంటాయి సీడ్ రకాలు, అక్కడ పరిస్థితులు ఏంటి అని చెప్పేసి కూడా అడగటం జరిగింది. కొద్దిగా మార్కెట్ గురించి కూడా నేను ధరల పెరుగుదల గురించి కూడా ఏసీలో కానీ వచ్చే పంట కానీ వాళ్ళని కూడా అడగటం జరిగింది. దీని గురించి చిన్న వివరణ రైతులు వీడియో ద్వారా తెలియజేయమంటున్నారండి. చిన్న వివరణ నేను తెలుసుకున్న సమాచారం వ్యాపారస్తులు కానీ కొంతమంది రైతులకు ఫోన్ చేసి లేట్ చేయకుండా సమాచారం తెలుసుకునే ముందు రైతులు రిక్వెస్ట్ అనుకోండి, మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్టు. ఎందుకంటే ప్రతి రైతుకు తెలియాలనే ఉద్దేశంతో నేను ప్రతి సెలవు లేకుండా వీడియో చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా ముందు పంట ఈ తుఫాను ప్రభావం పంట అయితే చూసుకుంటే నేను కర్నూలు వైపు అటు ప్రకాశం, నంద్యాల అటువైపు నేను ఫోన్ చేసి కొంతమంది రైతులను కలిశాను. ఇక్కడ గుంటూరుకు వచ్చారు. వస్తే పంట వాతావరణం అయితే తుఫాను ప్రభావం కొద్దిగా ముందు ఆడేసి కొద్దిగా ఎఫెక్ట్గానే ఉంది. కొద్దిగా పొలం ఏటవాలు పొలం కాకుండా కొంత గుంత పొలాలు అయితే నీళ్ళంగా ఉండేయండి, కొద్దిగా నీళ్ళు వెళ్తే కానీ చెప్పలేము. ఇప్పటికీ ఎరుపు రకం, ఎరుపు ఆకులు ఎరుపు రంగు మారినాయి, కొంత పూత రాలిపోయింది, కొంత ఇటు అని చెప్పేసి కొంతమంది రైతులు చెప్పడం జరిగింది. అటు నంద్యాల కానీ కొద్దిగా కొద్ది గొప్ప కర్నూలు, ప్రకాశానికి కూడా కొద్దిగా భారీ ఎత్తునే జరిగిందని కొంతమంది రైతులు చెప్పడం జరిగింది. ఇటు పల్నాడుకు కూడా కొద్ది గొప్ప ఎఫెక్ట్, గుంటూరుకు కూడా ఉందండి, బాపట్ల ఇటు అండి కృష్ణా జిల్లా. ఎందుకంటే ఇటు టోటల్గా నేను కనుక్కున్నప్పుడు కొంతమంది వేస్తున్నప్పుడు కొంతమంది ఏమంటే మాది రూపాయికి పావులా పోయిందని మా జిల్లా కొంతమంది చెప్తే, కొంతమంది ఒక 10%, కొంతమంది 50%, ఏదైనా కొంత గొప్ప అయితే దీని మీద నష్టమైతే తుఫాను వల్ల వాటిని మాత్రం వాస్తవమే. దీని గురించి కూడా కొద్ది వ్యాపారస్తులు కూడా అడగడం జరిగింది. ఇంకా కొంతమంది రైతులు మార్కెట్ పెరగటం కొద్దిగా గొప్ప పెరిగింది, ఇంకా పెరిగిద్దే అవకాశం ఉందా, ఎంతవరకు పెరగవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. కొంతమంది వ్యాపారస్తుల్ని కూడా నేను సంప్రదించడం జరిగింది. ఏమండి ఈ తుఫాను ప్రభావం ఉండ ఏసీల స్టాకుల మీద పడే అవకాశం ఉందా అని చెప్పేసి అంటే లేకపోలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొద్దిగా మార్కెట్టు ఆ పంట పొలాల ప్రభావంపై పడింది కాబట్టి పంట ఎంతవరకు మిర్చి పంట నాణ్యమైన మిర్చి పంట వస్తుంది, ఇంకా తుఫాను ప్రభావాలు ఇంకా ముందు ముందు ఉన్నాయని చెప్తున్నారు. కొంతమంది వ్యాపారస్తులు కూడా అలజడి రేకెత్తిస్తుంది. అందుకోసం కొద్ది గొప్ప అయితే, ఎందుకంటే దాంట్లో కొద్ది గొప్ప మిర్చి తోటలు వేసిన వాళ్ళు కావచ్చు, కొంత స్టాకులు పెట్టిన వాళ్ళు కావచ్చు, రైతులు కూడా కొంచెం మార్కెట్ కూడా సరుకులు పెడతాం టైట్ చేశారు. ఆ సరుకులు పెట్టడం టైట్ చేయడంలో మార్కెట్ కొద్ది గొప్ప పెట్టిన వాళ్ళు కూడా ఇవ్వట్లా, ఏదైనా మార్కెట్ మూవ్మెంట్ పెరిగితేనే ఇస్తాము అన్నట్టుగా వాళ్ళు కూడా ఉండటం వల్ల నిన్న మార్కెట్ తేజ 150 రూపాయల నుంచి 155, 1-2 లాట్లు 6 రూపాయలు 7 రూపాయలు అంటే 156, 157 కూడా జరిగిందండి. అన్ని మిర్చి రకాల మీద ఏసీలో స్టాకులు ఉన్నోటికి 5 రూపాయల నుంచి 3 నుంచి 5, 6 ఆ విధంగా పెరగడం జరిగింది. అన్ని మిర్చి రకాలు, నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, ఇతరత్ర క్రాసింగ్ రకాల మీద టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చి మీద కొద్ది గొప్ప పెరగడం జరిగింది. ఇంకా వ్యాపారస్తులు నేను సంప్రదించి ఏమండి అంటే పంట సగానికి సగానికి పడిపోయిందండి, విస్తీర్ణం సగానికి సగానికి పడిపోక దానితోడు ఈ తుఫాను ఎఫెక్టు ప్రభావం మిర్చి తోటల మీద పడింది కాబట్టి పెరిగే అవకాశం లేకపోలేదు అనేది అన్నారు వాళ్ళు కూడా, వ్యాపారస్తులు కూడా. పెరిగే అవకాశం ఉందండి, ఈ పంటకే కాదు వచ్చే పంట కంటే వచ్చే పంటకు కూడా నాణ్యతను బట్టి ఏదైనా పంట షార్టేజే కాబట్టి వచ్చే అవకాశాలు ఉన్నాయండి ఎక్కువ శాతం. నేను దాదాపు ఒక 10-15 మంది వ్యాపారస్తులు కొద్దిగా భారీగా కొని ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్కి సప్లై చేసే వాళ్ళకి సంబంధించి కూడా నేను అడిగినప్పుడు మార్కెట్ కొద్దిగా రావటం కూడా ఇప్పుడు కొద్దిగా పెరగటం. సరే, రేపు వారం ఎలాగుంటుంది, ఎలా ఉండబోతుందంటే ఏదైనా కొద్దిగా మార్పు అనేది వచ్చిందండి. టోటల్గా తుఫాను ప్రభావం అనేది పంటల మీద, రాబోయే పంటల మీద ప్రభావం చూపింది కాబట్టి కొంత మార్కెట్ కూడా పుంజుకునే అవకాశం ఉంది, లేకపోలేదు, వస్తుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగిందండి. అంటే నేను కలిసిన 15 మందిలో ఎక్కువగా కొద్దిగా పర్లేదని కొంతమంది అంటే, కొంతమంది బాగానే ఉంటుందండి మార్కెట్, ఎంత పెరిగిద్దని చెప్పలేం. కానీ ఎందుకంటే ఒక పక్క ఆయిల్ మిల్లోళ్ళు, కారం మిల్లోళ్ళు, కారం పౌడర్కి మసాలాలు తీసిన వాళ్ళు ఇప్పటికే ఇటు స్టాకుల పరంగా క్వాలిటీ మిర్చి కోసం ఎతుకుతున్నారు. రైతులేమో పెట్టి ఒక పక్క పంట నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఉన్న స్టాకులు కూడా ఇప్పుడు అమ్ముకుంటే ఎలా అని చెప్పేసి మార్కెట్ గురించి ఉన్న క్వాలిటీ మిర్చి మార్కెట్లో లేదు కాబట్టి టైట్గా ఉంది మార్కెట్, మేము కూడా రేట్లు పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి నిన్న అంటే గురువారం నాడు కొద్దిగా మూమెంట్ వస్తే శుక్రవారం నాడు నిన్న బాగానే వచ్చింది మూమెంట్ అన్ని రకాలు కూడా. ఆరుమురుకు కూడా 32 రూపాయలు అంటే 13,200, 12,500, 600 కొట్టుమిట్టాడుతూ ఉన్న మార్కెట్ 13,200. తేజ కూడా 15,000 నుంచి ఒక్కసారి జంప్ అయింది, 15,500 టైట్ చేశారు రైతులు కూడా. 15,500 కూడా కొంతమంది 6 రూపాయలు 7 రూపాయలు కూడా పెట్టాల్సి వచ్చింది. రేపు సోమవారం కూడా కొంతమంది రైతులు కూడా అడిగారు, సోమవారం కూడా మార్కెట్ 16,000 అయితే తేజ సీడ్ రకాలు. టోటల్గా సీడ్ రకాలకు అనేది కూడా అటు సీడ్ రకాలకు కావచ్చు, నాటు రకాలకు కావచ్చు, బడిగ రకాలకు మూమెంట్ అయితే ప్రజెంటు ఇప్పుడున్న సిచ్యువేషన్ తుఫాను పోయిన తర్వాత బాగుంది మార్కెట్. రేపు సోమవారం కూడా బాగుండొచ్చు అని చెప్పేసి కొంతమంది రైతు వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. ఏదేమైనా మార్కెట్ పెడితే అన్ని విధాలుగా అందరికీ పంట చూస్తే 20, కొంతమంది 25, 25%, కొంతమంది మాకెళ్ళి 10% పోయిందండి, మాకెళ్ళి 50% పోయింది, 50% పోయింది చెప్పుకొచ్చారు. అట్లా జరగటంలో ఆ ప్రభావం మిర్చి తోటల మీద పడతాం, మిర్చి తోటల మీద ప్రభావం పడిందనే రేట్లు కూడా కొంచెం ఏసీలో ఉన్నోడికి పెరగటం జరిగిందండి. టోటల్గా ఏదైనా రాబోయే రోజుల్లో కొద్దిగా మార్కెట్ బాగానే ఉంటుందని చెప్పేసి వ్యాపారస్తులు కూడా చెప్పడం జరిగింది. ఇదండి, మరొక టాపిక్తో రేపు మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.